హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha lifestyle. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేది సత్తుపిండి అండి. సత్తుపిండి అంటే ఏంటనుకుంటున్నారా? నేనైతే ప్రిపేర్ చేసి చూపిస్తాను. చిన్న పిల్లలకైనా అలాగే టీనేజ్ పిల్లలకైనా కూడా ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ వాళ్ళకైనా కూడా చాలా మంచిదండి. మంచి కంఠపుష్టి అలాగే ఎముకల బలానికి కూడా చాలా మంచిది. మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది ఈ సత్తుపిండి, అంత మంచిదండి. అసలు కా అన్నీ ఇన్ని కాదండి, ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి ఈ సత్తుపిండిలోన. ఈ సత్తుపిండికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం రండి. ఇంకా ఒక కప్పు వరకు సద్దలు, ఒక కప్పు వరకు రాగులు అయితే తీసేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసి ఇందులోకి వాటర్ అయితే పోసి పెట్టేసుకోవాలండి. నేనైతే ఉదయమే నానబెట్టేసుకున్నాను. ఇంకా రాత్రి వరకు అలాగే పెట్టేసుకో అంటే ఏడు ఎనిమిది గంటల సేపు బాగా నాననిచ్చాను. నాననిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకోవాలి. అసలు ఒక చుక్క కూడా లేకుండా వంపేసుకోవాలండి. వంపిన తర్వాత ఒక చిల్లుల గిన్నె తీసేసుకొని అందులోకి ఒక క్లాత్ వేసేసుకొని మనము ముందుగా నానబెట్టుకున్న సద్దలు అలాగే రాగులు విడివిడిగా చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఒక క్లాత్లో వేసేసుకొని క్లోజ్ చేసేసి దానిపైన ఒక ప్లేట్ అయితే మూయాలి. అలా మూస్తే మొలకలు తొందరగా వస్తాయని చెప్పేసి ఇలా అయితే చేసేసాను. లేదా దీనిపైన బరువు కూడా పెట్టేసుకోవచ్చండి. ఏదైనా చిన్నిపాటి రోలు ఉంటే బరువు కూడా పెట్టేసుకోవచ్చు. కొద్దిగా వేడికి తొందరగా మొలకలు అయితే వచ్చేస్తాయి. ఎండాకాలం కాబట్టి తొందరగానే వస్తాయి. ఇలా ఈ విధంగా అయితే చేసేసుకున్నా అండి. ఇంకా మీకు మధ్యలో ఇప్పుడు ఒక రోజంతా ఒక రెండు రోజుల ప్రాసెస్ అండి ఇది. రెండు రోజులు పడుతుంది మొలకలు రావడానికి. ఈ రెండు రోజుల లోపల ఎండాకాలం కాబట్టి తడి ఆరిపోతుంది. మనం అప్పుడు ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళైతే తీసేసుకొని మనము కొన్ని చేతిలోకి వేసుకొని చిలకరించేసేయాలి. అప్పుడు కొద్దిగా దానికి తడి తగులుతుంది. అప్పుడు ఇంకా తొందరగా మొలకలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొత్తం ప్రాసెస్ వచ్చేసి రెండు రోజులు పట్టిందండి. రెండు రోజుల తర్వాత అయితే తీసి చూపిస్తున్నా చూడండి, రాగులు ఎంత బాగా వచ్చాయండి. ఇదిగోండి రాగులు అయితే ఈ విధంగా వచ్చాయి. అసలుకి ఇంత ఇంత పెద్ద సైజు మొలకలు అయితే వచ్చేసాయి. కొద్దిగా సద్దలు కూడా బాగా మొలకలు వచ్చాయి. నేను ముందు రోజు చూశాను, కానీ ఈ రాగులు కొద్దిగా రావడానికి టైం పట్టింది, కానీ సద్దలు తొందరగానే వచ్చేసాయి. ఇంకా సద్దలు తీ మనకి టైం పట్టిందని చెప్పే కదా, ఈ కొద్దిగా రాగులకి లేట్ అయిపోయింది. రెండు మనకైతే టైం సెట్ కాలేదు, కానీ సద్దలు కూడా బాగా మొలకొచ్చాయండి. ఇంకా తీసి చూసే లోపల కొద్దిగా మొలకొచ్చినది మొత్తం కొద్దిగా వాడిపోయి ఉన్నట్లుంది, కానీ పర్వాలేదండి, కానీ బాగా వచ్చాయి. ఈ మొలకలు రావడంతో ఈ చిరుధాన్యాల్లోని మంచి పోషక విలువలు ఇంకా రెట్టింపు అవుతాయి. అందుకే ఈ సత్తుపిండిలో అంత బలం ఉందని చెప్పేది. ఇలా అన్నీ తీసేసుకున్నా అండి. మొలకలతో పాటు మొలకలతో పాటు మనం ఒక రెండు మూడు గంటల సేపు ఎండలో బాగా ఆరబెట్టేసుకోవాలి. మనకి పూర్తిగా ఎండిపోతే ఇవి డ్రై రోస్ట్గా వేయించేసుకోవాలి. ఇంకా సద్దులు కూడా చూసారా, ఈ విధంగా అయితే మొలకలు బాగా వచ్చాయి. ఇంకా కింద సైడ్ బాగా వచ్చాయి, పైన కొద్దిగా నల్లగా అయిపోయాయి.
అసలు టీనేజ్ పిల్లలకైనా, ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ వాళ్ళకైనా, చిన్న పిల్లలకైనా చాలా మంచిదండి ఈ సత్తుపిండి. అంత ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. మనము పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ, ఇప్పుడు పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయి పిల్లలు కొంతమంది ఇంటి దగ్గరే ఉంటారు కదా, దానికి దీనికి ప్రిపేర్ అయిపోతూ ఉంటారు స్టడీకి. ఇంకా ఇలా స్నా సాయంత్రం పూట్ల స్నాక్స్ లాగా కూడా ఆవిరి కుడుములాగా చేసి పెట్టేయచ్చండి. చాలా హెల్త్కి అయితే మంచిది. జావలాగా కూడా ఇవ్వచ్చు, ఉదయం కానీ సాయంత్రం కానీ జావలాగా చేసి కూడా ఇవ్వచ్చు. ఇంకా ఒక సంవత్సరం పిల్లల నుంచి ఏ వయసు వాళ్ళైనా ఈ జావ అయితే తీసేసుకోవచ్చు. సంవత్సరం దాటిన పిల్లలైతే జావ పడుతుందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొంతమందికి కొన్ని సూటు కావు, కొంతమందికి అన్ కొన్ని సూట్ అవుతాయి. కాబట్టి పిల్లలకి పడుతుందా లేదా అని చెప్పేసి ఒక రోజైతే పెట్టి చూడాలి. పెట్టి చూసినప్పుడు మనకి తెలిసిపోతుంది. ఇంకా మనకి వాళ్ళకి సూట్ అయ్యింది అంటే డైలీ ఇవ్వడానికి ట్రై చేయండి. అంత పోషక విలువలు ఉంటాయండి. కండపుష్టికైనా అలాగే ఎముకల బలానికైనా కూడా చాలా మంచిది ఈ సత్తుపిండి. ఇంక ఇలా అన్నీ డ్రైగా ఎండిపోయాయి కాబట్టి మనము ఇంకా స్టవ్ పైన పెట్టి బాండీ పెట్టేసుకొని ఏం చేసుకోవాలి, మంట మాత్రం సిమ్లో పెట్టి వేయించేసుకోవాలండి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా నాకు గంట సేపు పట్టింది వేయించుకోవడానికి, అంత టైం ప్రాసెస్ పడుతుంది కాబట్టి. కానీ ఎక్కువగా మనం బాగా వేయించేసుకుంటే నిదానంగా మనకి ఒక సంవత్సరం పాటైనా నిలువ ఉంటుందండి ఈ సత్తుపిండి. మంచి స్మెల్తో అయితే ఉంటుంది. మనం ఎందుకంటే సిమ్లో పెట్టి వేయించేసుకుంటాం కాబట్టి మంచి అరోమా, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అప్పటిదాకా వేయించేసుకోవాలి. అలా వేయించుకుంటేనే ఈ పిండి పాడు కాకుండా మనం ఏదైనా జావ కానీ అలాగే ఆవిరి కుడుములు కానీ చేసుకున్నప్పుడు కమ్మటి వాసన, కమ్మటి రుచితో అయితే ఉంటుంది. ఇలా అన్నీ సిమ్లో పెట్టి వేయించేసుకున్నాను. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకొని వేయించుకున్నా, అలాగే అదే కప్పుతోన గోధుమలు కూడా తీసి వేయించేసుకున్నా అండి. తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి వేసేసుకున్నాను. మీకు మీకు ఏది అందుబాటులో ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవచ్చు. ఇవి అవి అనేది ఏం లేదండి, డ్రై ఫ్రూట్స్ ఎన్ని వీలైతే అన్ని వేసేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్లో కూడా మంచి హై ప్రోటీన్ అయితే ఎక్కువగా ఉంటుంది, మంచి పోషక విలువలు అయితే ఉంటాయండి. ఇంక ఇలా ఇవి కూడా సిమ్లో పెట్టి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్నాను నేను. ఒక గుప్పెడు జీడిపప్పు, అలాగే పిస్తా పప్పు, అలాగే కర్బూజా పప్పు, అలాగే గుమ్మడి గింజల పప్పు ఇవన్నీ వేయించేసుకున్నాను. ఇందులోకి సన్ఫ్లవర్ సీడ్స్ వేసేసుకోవచ్చు, బాదం పప్పు వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు ఏవి నచ్చితే అవి వేసేసుకొని సిమ్లో పెట్టి మాత్రమే వేయించేసుకోవాలి. ఇంకా తర్వాత రాగులు కూడా వేసేసుకున్నా అండి. రాగులు కూడా చూసారా, సిమ్లో పెట్టి మనమైతే వేయించేసుకున్నాము. ఎంత కలర్ మారిపోయింది, అసలుకి ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. ఎంత కమ్మటి వాసన వస్తుందో అసలుకి ఈ సత్తుపిండి ఎలా ఉందని ఈ స్మెల్లే మనకి చెప్పేస్తుంది.
ఇలా అన్నీ వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు సద్దలు కూడా వేయించేసుకుంటున్నాను. ఇంక ఇవి సద్దలు కూడా అంతే అండి, స్టవ్ సిమ్లో పెట్టి మాత్రమే వేయించేసుకోవాలి. మొత్తం ప్రాసెస్ గంట గంటన్నర పట్టిందండి అన్నీ పూర్తి అయిపోయే లోపల. అసలు చాలా బాగా వచ్చింది పిండి అయితే. ఇంకా మనము ఇవన్నీ ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటాము. ఒక ఐదు పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీకు వీలైతే పిండి మిల్లుకైనా ఇచ్చి వేపించుకోవచ్చు. అదే పిండి మరలు మీకు దగ్గరలో ఉంటే అలాగైనా చేసేసుకోవచ్చు. నాకు కొంతవరకే ఉంది కాబట్టి నేను ఇంట్లో మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. అలా అయినా చేసేసుకోవచ్చు అండి. పిండి మరకిచ్చి అయినా చేసేసుకోవచ్చు, లేదా ఇంట్లో అయినా మిక్సీకి అయినా పట్టేసుకోవచ్చు. పిండి మరకిస్తే కొద్దిగా మెత్తగా వచ్చేస్తుంది కాబట్టి నేను అలా చెప్పేశాను. మనం ఇంట్లోనే మిక్సీకి కూడా పట్టేసుకోవచ్చు. పిండి మాత్రం మెత్తగా చేసేసుకోవాలి, కొద్దిగా బరక బరకలాగా పట్టేసుకోవాలి. తర్వాత జల్లించేసుకుంటే మనకి పిండి పిండి మిల్లలో పట్టించిన దానిలాగే వస్తుంది, అంత మెత్తగా వస్తుందండి. మనకి జావ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బరక బరకలాగైతే కొద్దిగా ఆవిరి కుడుములకైతే బాగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో సద్దలు వేసాం కాబట్టి కొద్దిగా బరకలాగే అనిపిస్తుంది. అందుకని ఖచ్చితంగా మనమైతే జల్లించేసుకోవాలి. జావకి చాలా బాగుంటుంది. చూసారా అండి, ఈ విధంగా అయితే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సత్తుపిండితో జావ అలాగే ఆవిరి కుడుములు ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. ఖచ్చితంగా షార్ట్ రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇంక ఇలా అంతా ప్రిపేర్ అయిపోయిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.